హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి bandakaya pakodi అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక అరకిలో బెండకాయలు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకోవాలి. ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తరువాత అందులోకి వచ్చేసి టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకోవాలి. తర్వాత అందులోకి ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని కట్ చేసుకొని నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఒక చెక్క నిమ్మకాయ రసం కూడా వేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ రసం వేసుకున్న తర్వాత నీట్గా బాగా కలుపుకోవాలి. మసాలాలంతా బెండకాయ పీసెస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం క్యాటరింగ్ స్టైల్లో మనం బయట ఫంక్షన్లో పెడతారు కదా బెండకాయ ఫ్రై, చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. సేమ్ మన ఇంట్లోనే ఈజీగా ఆ విధంగానే తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి చేయండి. మీరు ఇంట్లో చేసి పెడితే కన్ఫర్మ్గా బయట చేసిన టేస్టే వస్తుంది. అలానే అంటారు అందరూ కూడా, బయట నుంచి తెచ్చిపెట్టారా అంటారు. తరువాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఇదే విధంగా అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్న తరువాత నీట్గా కలుపుకోవాలి. ఈ విధంగా బెండకాయ పీసెస్కి కలి అంటే పట్టేలా కలుపుకోవాలి. తరువాత అందులోకి వచ్చేసి రెండు స్పూన్లు వచ్చేసి కార్న్ఫ్లవరు, రెండు స్పూన్లు వచ్చేసి శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండి కార్న్ఫ్లవర్ కూడా వేసుకొని ఈ విధంగా బెండకాయ పీసెస్కి పట్టేలాగా కలుపుకోవాలి బాగా. ఈ విధంగా కలుపుకున్న తరువాత అందులోకి వాటర్ ఏమైనా యాడ్ చేసుకోవాలి అంటే ఒక టూ స్పూన్స్ ఈ విధంగా చిలకరించుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వచ్చేసి వాటర్ ఎక్కువ పడవు ఫ్రెండ్స్, కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న బెండకాయ పీసెస్ని ఈ విధంగా విడివిడిగా వేసేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి ట్రై ట్రై చేయండి ఫ్రెండ్. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. చాలా చాలా బాగుంటుంది బెండకాయ ఫ్రై వచ్చేసి. ఈ బెండకాయ ఫ్రైనే పిల్లలకు వచ్చేసి బెండకాయ కురుకురేలాగా కూడా చేసి పెట్టేయవచ్చు. పిల్లలకు పెడితే బెండకాయ కురుకురే అంటే కూడా తినేస్తారు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయి.
ఫైనల్గా తయారైపోయి బెండకాయ కురుకురే, bandakaya pakodi చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి friends. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకొక కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫైనల్గా తయారైపోయి ఫ్రెండ్స్ bandakaya pakodi, అదే బెండకాయ కురుకురే, మీరు ఏ విధంగానే పిలవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. పప్పు సాంబార్తో సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా ఫ్రై చేసుకొని పైన వేసేసుకోవాలి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ షేర్ చేయండి. ఫైనల్గా వీడియో చూస్తూ చూస్తూ వెళ్ళిపోకుండా లైక్ ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. అంతే, ఫైనల్గా తయారైపోయింది bandakaya pakodi. Bye bye.